Hello guys, welcome back to my channel vlogs lover. మేము మా అమ్మ వాళ్ళ ఊరు వచ్చాం కదండి మ్యారేజ్, కానీ ఆ త్రీ డేస్ మా ఊర్లో జాతర జరుగుతుందండి. అంటే ఇక్కడ అమ్మవారి గుడి కట్టారు, నిమ్మసిన అమ్మవారి గుడి. అది కట్టినప్పటి నుంచి ఎవ్రీ ఇయర్ త్రీ డేస్ జాతరలాగా చేస్తున్నారండి. నేనైతే ఏ ఇయర్ రాలేదు, ఇదే ఫస్ట్ టైం అండి చూస్తున్నాను జాతర. అప్పుడు సంబరాలు అప్పుడు వచ్చాను, ఇంకా అంతే, అప్పటి నుంచి మరి రాలేదండి. అంటే జాతర టైంలో ఎప్పుడూ లేను, ఈ ఇయర్ ఫస్ట్ టైం అండి ఉన్నాను జాతరకి, అందుకనే జాతరకని వచ్చామండి. ఇక్కడ అన్ని ఎగ్జిబిషన్ అన్ని స్టార్టింగ్లో ఎగ్జిబిషన్ పెట్టినారు. ఇప్పుడైతే మేము గుడి దగ్గరికి వెళ్దామని నడుస్తున్నామండి. దారంతా బొమ్మలు ఇవి పెట్టినారండి. ఇక్కడ చూడండి, మా నిహాలు అండ్ మా అక్క వాళ్ళ అబ్బాయి దీక్షిత్ ఇద్దరు పట్టుకొని నడుచుకుంటూ వెళ్తున్నారండి. అది ఇది అని చూపించుకుంటా. ఇదిగోండి బొమ్మలన్నీ పెట్టినారు, చాలా బాగున్నాయండి. ఇప్పుడైతే గుడి దగ్గరికి వెళ్ళడానికి వచ్చాము. ఇదిగోండి లైట్ సెట్టింగ్స్ అవి చేస్తున్నారు, చాలా బాగా చేస్తున్నారండి. నేను ఎప్పుడు చూడలేదండి జాతరని, ఇదే ఫస్ట్ టైం చూస్తున్నాను. అప్పుడు మా చిన్నప్పుడు జాతరలు అయ్యేవంటే పేరెంట్స్ అయితే ఒక ఫిఫ్టీ రూపీస్ ఇచ్చి పంపించేసేవాళ్ళు. ఇప్పుడు మా ఫ్రెండ్ వాళ్ళు కలిసారండి జాతరలో. ఇక వాళ్ళ అబ్బాయి ఐస్ క్రీమ్ కావాలంటే కొనేసి ఇచ్చాను వాడికి. అలాగే వాడికి ఏదైనా బొమ్మ తీసుకోరా అంటే ప్యారెట్ని చూపించాడండి కొనమని, అది తీసుకున్నాను. మేము హల్దీ ఫంక్షన్కి వెళ్ళామండి. అక్కడ నుంచి డైరెక్ట్గా జాతరకు వచ్చేసాము. అందుకే నా ఫేస్ మొత్తం పసుపే ఉంది అనుకుంటారేమో ఇదేంటి పిచ్చిదానిలాగానే వచ్చేసిందని, కానీ టైం అయిపోతుంది అనేసి అలాగ వచ్చేసామండి డైరెక్ట్.
మరి కిస్ కిస్ పెడితే ఇస్తా. కిస్ కిస్ పెడితే చిలక ఇది పెట్టు, ముద్దు పెట్టు, ముద్దు పెట్టరా దుడ్డు.
ఇప్పుడైతే మేము టెంపుల్లోకి వచ్చామండి. యాక్చువల్లీ బయట పెద్ద హోమం జరుగుతుంది, దానికి కూడా నేను వీడియో తీసాను, కానీ అది క్లిప్ మిస్ అయిందండి. బయట విగ్రహం పెట్టినారు. దర్శనానికి వెళ్తున్నాము, దర్శనం అయిపోయిందండి, ఇంకా బయటకు వస్తున్నాము. ఇదిగోండి నేనైతే వస్తున్నాను దర్శనం, దండం పెట్టుకుంటా. ఇక్కడ చూడండి మా అక్క ఇంకా పిల్లలు నడుస్తున్నారండి, అటువైపు వెళ్తున్నాము. అదే బయటకు వెళ్ళి అలాగా జాతరలో కాసేపు తిరిగేసి అన్నీ చూసి వెళ్దామని అనుకుంటున్నాము. ఇదిగోండి ఇదేనండి గుడి, నిమ్మసిన అమ్మవారి గుడి అండి. కట్టి ఇప్పటికి సిక్స్ ఇయర్స్ అవుతుందండి. ఇక్కడైతే డాన్స్ ప్రోగ్రామ్ అవుతుంది. డాన్స్ దగ్గరకు వచ్చాము మేము చూస్తామని. బాగానే వేస్తున్నారు డాన్స్ వాళ్ళు.
ఇక్కడ చూడండి, గుడిలో కూడా ఇంత జనం లేరు, కానీ డాన్స్ దగ్గర బయట జాతరలోనే ఫుల్గా ఉన్నారండి జనాలందరూ. గుడిలో మాత్రం అసలు ఎవరు లేరు, ఖాళీగా ఉందండి ఈ గుడి మేము వెళ్ళేసరికి. ఇగోండి ఇక్కడ మా నిహాల్ వాళ్ళు చూడండి బొమ్మలు కొనమని ఇంకా స్టార్ట్ చేస్తారు కదా, పిల్లలు ఉంటే అంతే కదండి, వాడికి ఒకటి కావాలని వీడికి ఒకటి కావాలని గోల. సర్లే అని చెప్పి ఇంకా కొంటున్నామండి ఎవరికి నచ్చింది బొమ్మలు వాళ్ళకి. ఇక మా అక్కల అమ్మాయికి కూడా ఏదో కావాలంట అడుగుతుంది.
నచ్చిందా? లోపలికి చూడండి.
నేను ఇక్కడ మా హస్బెండ్ కోసం అని కడియం చూస్తున్నానండి తీసుకుందామని. అంటే అతనికి అప్పుడు కొన్నాను, అది గుచ్చేస్తుందని తీసేసారు, అందుకని ఇప్పుడు ప్లెయిన్ది తీసుకున్నానండి. మా అక్క వాళ్ళ అమ్మాయి ఈ కీ చైన్ కావాలని అడిగింది, అందుకనే దానికోసం ఈ కీ చైన్ తీసుకున్నానండి. బాగుంది, క్యూట్గా ఉందండి కీ చైన్ కూడా. ఇంకా అలాగే ముందుకు వస్తుంటే ఇవి ఉన్నాయండి. అది మా పాప కొనమంది చెప్ చెప్పింది, అదే మా అక్క వాళ్ళ అమ్మాయి కొనమని చెప్పింది. సర్లే కొనమంది కదా అని చెప్పి ముందు మనం ట్రైల్ వేయాలి కదా, నేను ట్రైల్ వేస్తున్నానండి. ట్రైల్ వేసేసి తీసుకుందామని తీసుకుంటున్నాను. బాగున్నాయి కానీ చాలా డెలికేట్గా ఉన్నాయండి, వెంటనే వచ్చేస్తున్నాయి ఫ్లవర్స్ అన్నీ గమ్ పెట్టిన. అవి నాకు నచ్చలేదు కానీ మా అక్క వాళ్ళ అమ్మాయి మరి కొను పిన్ని అనింది, అందుకని ఇంకా దానికోసమని తీసుకున్నానండి. ఇదిగోండి చాలా కలర్స్ ఉన్నాయి, నాకు ఈ పింక్ వైటే నచ్చిందండి, ఇంకే కలర్ నచ్చలేదు అంతగా.
తీసుకున్నావా?
వీళ్ళు చూడండి అక్కడ నాతో కొనిపించుకున్నారు, మళ్ళీ ఇక్కడ కూడా మా అక్కతో కూడా కొనిపించుకున్నారండి. పిల్లలకి ఎన్ని కొన్నా సరిపోవు కదండి. ఇప్పుడైతే ఎగ్జిబిషన్ దగ్గరికి వచ్చామండి. ఇదిగోండి నేను ఎక్కుదాం అనుకుంటున్నానండి జైంట్ వీల్. ఎక్కానండి జైంట్ వీల్, నేను ఒక్కదాన్నే ఎక్కాను, నాతో ఇంకెవరు రాలేదు. మా అక్కకి రావే అంటే దానికి భయం అనిందండి. అక్క వాళ్ళ అమ్మాయి అయితే అసలు భయం, అందుకే రాలేదండి. నేను ఒక్కదాన్నే ఎక్కాను. నాకు కొంచెం భయం ఉంది కానీ ఎక్కేసాను డేట్ చేసి. ఈ అబ్బాయి ఎవరు కూర్చున్నారో కూడా తెలియదు నా ఎదురుగా. అంటే మన వాళ్ళు ఉంటే కొంచెం ఎంజాయ్ చేస్తాం కదండి జైంట్ వీల్లో అయినా. మన వాళ్ళు ఎవరు పక్కన లేకుండా ఒక్కళ్ళమే కూర్చోవాలంటే చాలా భయం వేస్తుంది కదండి. ఇగోండి నేను జైంట్ వీల్ పై నుంచి తీసిన వ్యూ ఇది.
మొత్తం లైట్ సెట్టింగ్ చేస్తున్నారు బాగానే. ఇది మా బ్యాక్ సైడేనండి. మా ఇండ్లు కొంచెం ముందుకెళ్తే మా ఇల్లు అండి. మా ఇంటికి బ్యాక్ సైడ్లోనే పెట్టినారండి ఎగ్జిబిషన్ అన్ని, గుడి అక్కడే. ఇదిగోండి ఇక్కడ మా అక్క వాళ్ళు వెయిట్ చేస్తున్నారు నా కోసం. నేను పైన జాయింట్ వీల్లో ఉన్నాను కదా, వాళ్ళు నా కోసం వెయిట్ చేస్తున్నారండి. మా పిల్లలు ఆల్రెడీ ముందు ఒక ట్రిప్ వెళ్ళేసి తిరిగేసి వచ్చేసారండి, అన్నీ ఎక్కి తిరిగి వచ్చేసారు. ఇంకా ఇక్కడ బ్రేక్ డ్యాన్స్ కోసం అయితే మా అక్క నేను ఇద్దరం వచ్చామండి, ఎక్కాము. మా అక్కకే పిలిచాను, రా ఏది ఎక్కకపోతే ఎలాగ ఎక్కుదాం రా అంటే వచ్చిందండి. ఇదిగోండి మేమిద్దరం ఎక్కాము. ఇది అందులో ఎవరు గర్ల్స్ లేరండి, అందరూ బాయ్సే కూర్చున్నారు. మేమే లాస్ట్. ఇది అయిపోయినాక లాస్ట్ ఇంకా ఆపేశారండి లైట్స్ అన్నీ. అంటే ఆల్రెడీ టైము లెవెన్ అయిపోయింది. మళ్ళీ లాస్ట్ రోజు కూడా వచ్చామండి. అదే పెళ్ళికి వెళ్ళాం కదా, ఆ రోజే లాస్ట్ అండి జాతర కూడా. మళ్ళీ కలం కదా అందరం అని చెప్పి ఆ పెళ్ళి దగ్గర నుంచి డైరెక్ట్గా ఇక్కడికే వచ్చేసాము. ఆటోలో ఎక్కాం కదండి అందరం, మరి ఇంటికి వెళ్ళలేదండి, డైరెక్ట్ జాతర దగ్గరికి వచ్చాము. ఇక్కడ ప్రసాదం ఇస్తున్నారండి, అందరం తీసుకుంటున్నాం. సో చూసారు కదా గాయస్, మాకైతే మా చిన్నప్పటి రోజులు గుర్తొచ్చాయండి. మీకు కూడా మా వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ కూడా చేయండి. Bye bye.